భారతదేశంలో ప్రతి సంవత్సరం 30,000 మందికి పైగా ప్రజలు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోతున్నారు. వీరిలో మూడింట ఒక వంతు అనగా 10,000 కంటే ఎక్కువ మంది పిల్లలు. ఇది ఒక తీవ్రమైన సమస్య. మునిగిపోయే ప్రమాదాలను నివారించడానికి ఈత నేర్చుకోవడం, నీటి వనరుల్లో భద్రతా నియమాలను పాటించడం మరియు పిల్లలను పర్యవేక్షించడం చాలా ముఖ్యమైనవి. ఈరోజు విషయం మునిగిపోయినప్పుడు ప్రథమ చికిత్స, First aid for drowning. మునిగిపోవడం అంటే ఏంటి? మునిగిపోవడం అనగా నోరు మరియు ముక్కు నీరు లేదా ఏదైనా ద్రవం ఉపరితలం కింద ఉండిపోవడం వల్ల శ్వాస ఆగిపోవడం. శ్వాస ఆగిపోతే మెదడు మరియు గుండెకు ఆక్సిజన్ చేరదు. అందువల్ల అవి పనిచేయడం మానేస్తాయి. ఏ వ్యక్తి అయినా శ్వాస తీసుకోకుండా కొన్ని నిమిషాలు మాత్రమే జీవించగలడు. అందుకే మునిగిపోవడం అనేది ఒక తీవ్రమైన అత్యవసర పరిస్థితి. తక్షణ మరియు సరైన ప్రథమ చికిత్స మాత్రమే ప్రాణాలను కాపాడుతుంది. మునిగిపోయినప్పుడు ప్రథమ చికిత్సను ఎలా చేయాలి? ముందుగా చేయాల్సిన మరియు అత్యంత అవసరమైన విషయం, మునిగిపోతున్న వ్యక్తిని రక్షించడానికి ఎప్పుడూ మిమ్మల్ని మీరు ప్రమాదంలో పడేసుకోకండి. మునిగిపోతున్న వ్యక్తిని ఎలా రక్షించాలో శిక్షణ పొంది ఉండి మరియు దాని గురించి బాగా తెలిస్తేనే మీరు నీటిలోకి వెళ్ళండి. నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ వ్యక్తి షాక్లో ఉంటాడు. కొన్నిసార్లు అతని నాడి కొట్టుకోకపోవచ్చు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండొచ్చు లేదా అసాధారణ రీతిలో శ్వాస తీసుకోవచ్చు. మునిగిపోవడం వల్ల కలిగే సాధారణ లక్షణాలు దగ్గు, మాట్లాడేది అర్థం చేసుకోలేకపోవడం వంటి స్పృహలో మార్పులు. మునిగిపోయే ప్రమాదంలో రెండు పరిస్థితులు ఉండవచ్చు. మొదటిది, వ్యక్తి స్పృహలో ఉన్నాడు. రెండవది, వ్యక్తి అపస్మారక స్థితిలో ఉన్నాడు. వ్యక్తి స్పృహలో అనగా మొదటి స్థితిలో ఉంటే ప్రథమ చికిత్సను ఈ క్రింది విధంగా చేయండి. పరిస్థితిని త్వరగా అంచనా వేయండి. స్పందన ఏమిటి? నాడి మరియు శ్వాసను తనిఖీ చేయండి. ఆ వ్యక్తిని పొడి బట్టలతో కప్పండి. అతన్ని డాక్టర్ పరీక్షించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి. రెండవ స్థితి అనగా వ్యక్తి అపస్మారక స్థితిలో ఉండడం మరింత తీవ్రమైనది.
ఆ వ్యక్తిని వెల్లకిలా పడుకోబెట్టి అతని పరిస్థితిని తనిఖీ చేయండి.
ఒకవేళ ఆ వ్యక్తి స్పందించకపోతే ఆసుపత్రికి తీసుకుని వెళ్ళడానికి కాల్ చేసి అది మునిగిపోవడం వల్ల కలిగిన అత్యవసర పరిస్థితి అని వివరించండి. దాని తర్వాత శ్వాసనాళం తెరుచుకునే విధంగా తలను వెనుకకు వంచండి.
మీ చెవిని నోటి దగ్గరకు తీసుకువచ్చి శ్వాసను చెక్ చేయండి. ఛాతీ మరియు పొట్టను గమనించండి. అవి శ్వాసతో పాటు కదులుతున్నాయా? శ్వాస ఆడుతున్నట్లయితే వ్యక్తిని రికవరీ పొజిషన్లో ఉంచండి. పొడి బట్టలతో కప్పండి మరియు సహాయం వచ్చే వరకు పరిస్థితిని పర్యవేక్షించండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30,
మునిగిపోయిన తర్వాత అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తి శ్వాస తీసుకోకపోతే అంబులెన్స్ కోసం వేచి ఉండే సమయంలో వెంటనే సిపిఆర్ చేయడం ప్రారంభించండి. సిపిఆర్ చేయడానికి మీ అరచేతులతో ఛాతీ మధ్యలో మెల్లగా క్రిందికి నెట్టండి. మీ లక్ష్యం శ్వాస ఆడేలా చేయడం.
27, 28, 29, 30.
ఒకవేళ మీకు మౌత్ టు మౌత్ అనగా నోటి నుండి నోటికి శ్వాస ఇవ్వడం తెలిసినట్లయితే ఛాతీపై 30 సార్లు నొక్కిన తర్వాత 2 సార్లు శ్వాస ఇవ్వండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 20.
తర్వాత 30 నెట్టడం మరియు 2 సార్లు శ్వాస ఇవ్వడం. సహాయం వచ్చే వరకు లేదా వ్యక్తికి స్పృహ వచ్చే వరకు లేదా స్పందించే వరకు దీన్ని చేస్తూ ఉండండి. స్పందన అనగా దగ్గు, కళ్ళు తెరవడం, శరీర భాగాల్లో కదలికతో పాటు స్పృహ రావడం. ఒకవేళ వ్యక్తి సాధారణంగా శ్వాస తీసుకోవడం ప్రారంభిస్తే సిపిఆర్ని చేయడం ఆపివేయండి. ఎవరైనా మునిగిపోయినప్పుడు చేయవలసిన సరైన ప్రథమ చికిత్స గుర్తుంచుకోండి. వ్యక్తి స్పృహలో ఉన్నాడు, శ్వాస బాగా తీసుకుంటున్నట్లయితే ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. వ్యక్తి అపస్మారక స్థితిలో ఉన్నాడు కానీ శ్వాస తీసుకుంటున్నట్లయితే అంబులెన్స్కి ఫోన్ చేసి రికవరీ పొజిషన్లో ఉంచండి. వ్యక్తి అపస్మారక స్థితిలో ఉన్నాడు మరియు శ్వాస కూడా తీసుకోకపోతే అంబులెన్స్కు కాల్ చేసి వెంటనే సిపిఆర్ చేయడం ప్రారంభించండి. మరొక ముఖ్యమైన విషయం, మునిగిపోయిన తర్వాత కడుపుని నొక్కి నీటిని తొలగించడానికి ప్రయత్నించవద్దు. ఇది బాధితుడికి ప్రమాదం కావచ్చు. ప్రమాదాల నుంచి కాపాడుకోవడం మంచిది. భద్రత కోసం జాగ్రత్త వహించండి. నీటి దగ్గర ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ప్రథమ చికిత్స నేర్చుకోండి. జాగ్రత్తగా ఉండండి.